పొద్దున 7 గంటలు, ఇప్పుడు 7 గంటలు, టోటల్ 14 గంటలు. ఒక లాంగ్ కొడితే ఒక 180 రూపాయలు 200 వస్తా అని చెప్పిపోతే 2.5 గంటలు టైం వేస్ట్ అబ్బా. ఈ 14 గంటల టోటల్ మన ఎర్నింగ్ ఎంత చేసుకున్నాము. గుడ్ మార్నింగ్ రైడర్స్, చూడండి చూడండి టైము 3:30, 3:56 అవుతుంది. మార్చి 26 పొద్దున పొద్దున ఇప్పుడే స్టార్ట్ చేసినా, ఇంకా స్టార్ట్ చేయలేదు ఊబర్. అయ్యో నిన్నటి అమౌంట్ చూపిస్తుంది, అది ఇంకా చేంజ్ అయిపోలేదు. మనకి నిన్న టోటల్ ఎంత అయింది, ఎట్లా అయింది అనేది వీడియో లింక్ నేను డిస్క్రిప్షన్ ఇస్తాను, చూడండి. అంతవరకు అయితే వీడియోని లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మనం యూట్యూబర్ ఒకటే కొడుతున్నాం కదా. ఎంత 3 నిమిషాలు అయితే మనకి ఇది షిఫ్ట్ అయిపోతుంది. అయినా కూడా ఆన్ చేద్దాం. నేను డ్రైవింగ్ టైం కూడా చూపిస్తాను, ఎంత డ్రైవింగ్ టైం అది. అబ్బా 2 గంటలు ఉందంట. షెట్, ఈరోజు బిస్కెట్ ఏదైతే. ఆర్డర్లు వస్తున్నాయి రాత్రి. ఎందుకు ఇది బంద్ కాలేదేంది, ఏందో అర్థం కాలేదు. చట్, డ్రైవింగ్ టైం 2 గంటలు అయిపోతుంది ఆ ఊబర్ది. ఇంకా ఈరోజు ర్యాపిడో జిందాబాద్ మనకి. ఓకే చూద్దాం మరి ఏం చేస్తాం, ఇక తప్పదు ఇక. ర్యాపిడో కూడా ఆన్ చేద్దాం ఈరోజు. రాత్రి ఆఫ్ చేసి పెట్టింది, ఆఫ్ చేసి పెట్టలేదా, ఇది ఏందో అర్థమవుతుంది అప్పుడప్పుడు. దీనికోసం మీకు ఏమైనా తెలిసే చెప్పండి, ఎట్లున్నది. స్టాప్ డ్యూటీ పెట్టినాక కూడా ఎందుకు అట్లా వచ్చింది మరి అది. సరే కంటిన్యూ చేసిందాం. ర్యాపిడో కూడా ఆన్ చేసిన చూద్దాం మరి ఇది ఎంత పడతాయో. సబ్స్క్రిప్షన్ తీసుకొని ఈరోజు అలా కూడా ఆన్ చేసేద్దాం బట్. Okay continue. ఓహో ఇక్కడ ఆఫ్లైన్ టైం ఇంకా 10 నిమిషాలు ఉందంట. ఆ 10 నిమిషాల తర్వాత మనం 6 గంటలు వస్తాం, చూద్దాం మరి. అయితే 6 గంటలు నేను దానికి రెస్ట్ ఇవ్వలేనట్టున్నాను. మనం పోయి చాయ్ ఇట్లా తాగేసి స్టార్ట్ చేసి వద్దాం. టెన్షన్ పెట్టింది జరసేపట్ల, చూద్దాం మరి. చాయ్ తాగేసినాక స్టార్ట్ చేద్దాం, కానీ టెన్షన్ లేదు. ఓకేనా, చూసుకొని కొంచెం అప్డేట్ చేస్తాం మీకు కూడా. నేను 10 నిమిషాలు రిమైనింగ్ ఉండే కదా రెస్టింగ్ టైము, 10 నిమిషాల కోసం 12 గంటలు ఆపేసిండు అబ్బా. చూడిగో వచ్చింది చూడండి, ఇచ్చిండు. డ్రైవింగ్ టైం 12 గంటలు available 0, offline time remaining 0. 10 నిమిషాలు ఇంకా నేను చూడకపోయింటే మనం 2 గంటల డ్యూటీ ఆఫ్ అయిపోయింది, మళ్ళీ 6 గంటలు బిస్కెట్ అయ్యేది. అట్లా ఉంటుంది అనమాట ఊబర్లో. మనకు కూడా ఇప్పుడు తెలిసింది డ్రైవింగ్ టైము అంటే 6 గంటలు అన్నప్పుడు 6 గంటలు ఖచ్చితంగా దాన్ని బంద్ పెట్టాలి. 6 గంటలు ఒక్క నిమిషం ఉన్నా కానీ మనకు 12 గంటలు ఏడైతే. ఓకే టేక్ కేర్, చూసుకుంటుండండి. ఇంకా కంటిన్యూ చేద్దాం.
4 నుంచి 8 గంటల వరకు 6 అయినాయి. 8 గంటల నుంచి మళ్ళీ ఇన్సిడెంట్ స్టార్ట్ అయింది కదా, ఇవి 2 అయితే అయినాయి. టోటల్ 8 ఆర్డర్లు అయినాయి. మరి 4 గంటల నుంచి 8 గంటల వరకు అంటే 4 గంటలలో 6 ఆర్డర్లు అంటే మరి దారుణం కదా. 143 రూపాయలు పోయిండే. అప్పుడు వీడియో తీయబోతుంటే రికార్డ్ కాలేదు. నేను ఇంకా రికార్డ్ అవుతుందేమో నేను అనుకున్నా, బిస్కెట్ అయిపోయింది అది. సరే మొత్తం మీద చూద్దాం మరి. 4 గంటల నుంచి 8 గంటల వరకు 6 ఆర్డర్లు, ఈ 8 గంటల నుంచి 12 గంటల వరకు 11 ఆర్డర్లు కావాలి మరి మనకి. మరి 4 గంటలల్లో 11 ఆర్డర్లు అయితే కావాలి, చూద్దాం. కావాలి అనుకుంటున్నా కానీ ఏమో ఏమవుతుందో. ఏదైనా ఓకే, తప్పదు కదా. మనకి గెయిన్ రావాలంటే పెయిన్ ఉండాల్సిందే. కాకపోతే పెయిన్ ఎక్కువ ఉంటుందా గెయిన్ ఎక్కువ ఉంటుందా చెప్పలేం. షెడ్యూల్ చూస్తున్నాం ఏమవుతుందో మరి. కంటిన్యూ అయితే చేద్దాం వారం వరకు అయితే. టైం చూడండి 4:31 అవుతుంది. మళ్ళీ ఇప్పుడు సాయంత్రం అయితే స్టార్ట్ చేసిన. చూద్దాం మరి ఎంత అవుతాయో, ఎంతవరకు అయితే ఎంతవరకు చేయగలుగుతామో. పొద్దున చూసిరుగా మధ్యాహ్నం లాస్ట్ ఆర్డర్ ఎప్పుడు 10:15 అంటే 10:30 ఆపేసినాం పొద్దున. ఇంకా ఆర్డర్లు వస్తున్నాయి, చూద్దాం మరి. 10:30 ఆపేసిన, ఎండ బాగా కొడుతుందని. ఎడికిది DD colony, Khairatabad, Banjara Hills. Total ఎంత అయింది పొద్దున 450 అయింది. ఇదైతే అమౌంట్ తక్కువ ఉంది కానీ చూద్దాం మరి ఎంత అవుతుందో నైట్ వరకు. Okay, continue. Time చూడండి 11:30 అవుతుంది, మార్చ్ 26. టోటల్ ఈరోజు ఇది మొత్తం ఏందనేది చూద్దాం మనం. పొద్దున ఎన్ని గంటలకు వచ్చిన, 4 గంటలకు వచ్చిన, 10:30 ఆపేసిన. చూపిస్తా పొద్దున ఎన్ని గంటలకు ఆపిన నేను. ఇగో 10:30కి లాస్ట్ ట్రిప్, మళ్ళీ 10:30 తర్వాత సాయంత్రం 4:30కి ఫస్ట్ ట్రిప్. పొద్దున ఒక 6.5 గంటలు, ఇప్పుడు 11:30 అవుతుంది కాబట్టి ఇది ఇప్పుడు 7 గంటలు టోటల్. సరే పొద్దున కూడా ఒక 7 గంటలు అనుకుందాం. పొద్దున 7 గంటలు, ఇప్పుడు 7 గంటలు, టోటల్ 14 గంటలు. ఇది చూడండి ఆర్డర్ 3 పికప్ డ్రాపు. ఈ 14 గంటల టోటల్ మన ఎర్నింగ్ ఎంత తీసుకునే ముందు ఇప్పుడు చూపి ఇంతకుముందు చూసినా ఒకటి షార్ట్లో పెట్టిన లాంగ్ రైడ్ అని వచ్చిందని చెప్పి పోయిన పొద్దున్న చిన్న చిన్నవి కొడుతున్నాం. ఒక లాంగ్ కొడితే ఒక 180 రూపాయలు 200 వస్తా అని చెప్పి పోతే 2.5 గంటలు టైం వేస్ట్ అబ్బా. గంట సేపు ఏమో ఆర్డర్ ఆయన పట్టుకొని పోయినకి అయింది. వచ్చేటప్పుడు గంటన్నర, మళ్ళీ ఈడ పడతాయి ఆడ పడతాయి ఈడ పడతాయి ఆడ పడతాయి అని చూపిస్తే ఏడుంది అది. అయ్యో 180 రూపీస్. 8 గంటలకు పోయినా, 8 గంటల తర్వాత మళ్ళీ లాస్ట్ ఆర్డర్ 10:30, 2.5 గంటలు. అనవసరంగా ఈయనే ఉండి చిన్న చిన్న ఈ 30 రూపాయలు 40 రూపాయలు కొట్టుకున్నా అయిపోయేటి ఏమో. చూడండి మరి మీరు ఏమనుకుంటారో కింద కామెంట్ చేయండి. చిన్న బెటరా పెద్ద బెటరా? ఇక ఇట్లా ఉంది ఇప్పుడు ప్రస్తుతానికి అయితే. ఓకే టోటల్ చూపిలే కదా. టోటల్ ఇక టోటల్ 1150. ఎన్ని గంటలు? 14 గంటలకి 1150. ఇంకా పెట్రోల్ అయితే మధ్యాహ్నం వచ్చింది, 300 రూపాయలు వచ్చింది, ఇంకా ఉంది. రేపు కూడా వస్తుంది కొంచెం. రేపు సంగతి రేపు చూసి పంపిద్దాం పొద్దుగల. ఇంతమంది పడ్డది రిజర్వ్. ప్రస్తుతానికైతే ఈరోజు మొత్తంది ఇది 14 గంటలు. డేట్ ఎంత అనుకున్నాం? 26వ తారీఖు, 14 గంటలు, 1100 రూపాయలు. ఓకే, నిన్నటి వీడియో కింద డిస్క్రిప్షన్లో ఇస్తా చూడండి. సబ్స్క్రైబ్ చేయండి, వీడియోకి లైక్ చేయండి. మన ఏం లేదబ్బా, ఇది జస్ట్ నేను నా వీడియోలు అన్నీ ఒక డైరీ లేక వాడుతుంది, పెద్ద రైడ్ మళ్ళీ వాడుతుంది. 17 కిలోమీటర్లు, 1.5 కిలోమీటర్ పికప్, 146 రూపాయలు అంట. జస్ట్ మనం డైరీ లాగా వాడుకునే కోసం అని చెప్పి నేను ఇలా వీడియోలు పెడుతున్నాను. నేను ఎవరికైనా ఉపయోగపడుతుంది, నేను కూడా చూసుకుంటా, ప్లస్ మళ్ళీ ఇంకెవరైనా చూసుకుంటారు కదా, చూసుకుంటే కూడా నేనేం మిస్టేక్ చేసినా వాళ్ళు చేయకుండా ఉంటారని చెప్పి మనము వీడియోలు పెట్టిన ట్రై చేస్తున్నాను. నేను పాజిటివ్గా స్పందిస్తున్న అందరికి కూడా thank you. మొత్తం అయితే ఈరోజు ఇది మళ్ళీ అలా పెద్ద అయిపోతుంది కదా, రేపు కలుద్దాం మళ్ళీ. Thank you, good night, take care.